Good morning everyone. Actually మనం వీసాస్ రిలేటెడ్ వచ్చేసరికి చాలామంది నన్ను అడుగుతున్నారు, కేటగిరీస్ ఏముంటాయి, ఏమేం టైప్స్ ఆఫ్ వీసాస్ ఉంటాయి అని అడుగుతున్నారు. సో దాని గురించి నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మీకు వీసాస్లో skilled, semi skilled, purely non skilled అని త్రీ కేటగిరీస్ ఉంటాయి. సో Skilled అనేసరికి వచ్చేసి purely like into any skilled profiles like doctors, teachers, lawyers, I T sector, admin related works, ఇలా చాలా స్కిల్డ్లోకి వస్తాయి. And coming to semi skilled, ఎవరైతే graduation or else like any I mean education మధ్యలో డ్రాప్ అయ్యి, if they haven't completed their education, degree అయినా మాస్టర్స్ అయినా whatever it may be, అది కంప్లీట్ చేయకుండా ఈవెన్ the వీళ్ళు కూడా వెళ్ళొచ్చు. మమ్మల్ని అడుగుతారు, సర్టిఫికేట్ ఇంకా రాలేదు కదా మేడం, మేము మధ్యలో డ్రాప్ అయ్యాం ఎడ్యుకేషన్, సో మాకు వెళ్ళడానికి ఛాన్స్ ఉందా అని. ఎస్, అఫ్ కోర్స్ ఉంటుంది, but that comes into semi skilled. ఈ Semi Skilled కేటగిరీస్లో మీ వర్కింగ్ క్యాపబిలిటీ ఏంటంటే మీరు ఏ వర్క్ మీద మీకు I mean experience ఉంది, ఆర్ అసలు లైక్ ఎక్స్పీరియన్స్ ఏమీ లేదు, ఫ్రెషర్స్గా అయినా వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఏం వర్క్లో మీకు ఇంట్రెస్ట్ ఉంది, అట్ the same time మీరు వెళ్ళేది వెస్ట్రన్ కంట్రీస్ కాబట్టి బేసిక్ కమ్యూనికేషన్ ఉందా లేదా మీకు, ఇవి. And when it comes to purely non skilled, purely helper jobs అండి, ఎలక్ట్రీషియన్స్, ప్లంబర్స్, ఇట్లాంటివన్నీ, డ్రైవర్స్, హోటల్ రిలేటెడ్లో I mean office boys కానీ, హోటల్ రిలేటెడ్లో బాయ్స్ కానీ, ఇట్లాంటివన్నీ comes under purely non skilled. So ఈ కేటగిరీస్ అయితే ఇవ్వండి. ఈరోజు నేను Skilled రిలేటెడ్ వాటి గురించి డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Skilled రిలేటెడ్ వచ్చేసరికి మీకు మెనీ కంట్రీస్లో జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడు రైట్ now ఉన్న సినారియోలో యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియా ఈ కంట్రీస్ అన్నీ కూడా market is too dry, recession is going on. అంటే this is not the right time to take that call. అందుకని యాక్చువల్లీ అక్కడ ఆల్రెడీ రిసైడ్ అయ్యి స్టూడెంట్ వీసా మీద వెళ్ళి ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు కూడా they are approaching us. Why? Because like European countries move అవుతాము అని. Because European countries ఇప్పుడు ఫ్లోటింగ్ చాలా బాగుంది, వేకెన్సీస్ బాగున్నాయి, even packages were very good enough. And apart from that, వీటన్నిటికన్నా పేరెంట్స్కి మెయిన్గా ఉండే డౌట్ ఏంటి అని అంటే సెక్యూరిటీ వైజ్గా ఎట్లా ఉంటుంది అని. These are very safed and secured countries where at the same time డిపెండెంట్స్ని తీసుకెళ్ళినా కూడా ఉమెన్ అండ్ కిడ్స్ సేఫ్టీ వైజ్లో అట్మోస్ట్ ప్రయారిటీ ఇచ్చే కంట్రీస్. సో ప్యాకేజెస్ వైజ్గా కానీ సేఫ్టీ వైజ్గా చూసుకున్నా కూడా మీకు ఆర్ ఎల్స్ లైక్ సెటిల్మెంట్ అంటే మీకు టూ వర్క్ వీసా స్టాంపింగ్స్ పడంగానే మీ ఫైల్ పిఆర్కి ఎలిజిబుల్. సెటిల్మెంట్ వైజ్గా చూసుకున్న saved and secured countries, settlement, packages and safety వైజ్గా చూసుకున్నా. సో ఈ అన్ని ప్రయారిటీస్ చూసుకుంటే European countries was the right choice ఇప్పుడున్న సిచ్యువేషన్లో. అలా అని యూరోపియన్ కంట్రీస్ అన్నీ డీల్ చేయమండి మేము. మేము డీల్ చేసేది ఓన్లీ ఫోర్ కంట్రీస్. ఎందుకంటే అన్ని కంట్రీస్ అంటే ట్వంటీ ఎయిట్ కంట్రీస్ ఉన్నా కూడా మేము ఎందుకు అన్ని డీల్ చేయము అని అంటే లాంగ్వేజ్ బ్యారియర్ ఉంటుంది. మన వాళ్ళకి English was the major spoken language అన్న కంట్రీస్ అయితే కంఫర్టబుల్, కానీ అక్కడ లోకల్ లాంగ్వేజ్ నేర్చుకుని సర్వైవ్ అవడం it's highly impossible. ఇప్పుడు జర్మనీ, పోలాండ్, పోర్చుగల్, ఇటలీ ఇవన్నీ కూడా, డెన్మార్క్, స్వీడన్ అన్నీ కూడా లాంగ్వేజ్ బ్యారియర్ ఉంటుంది, వేర్ మీకు లోకల్ లాంగ్వేజ్ వచ్చి తీరాలి. బట్ these countries where మేము డీల్ చేసేవి Finland, Ireland, Netherland and Luxembourg.
These are the four countries where English was the major spoken language. So మీకు లాంగ్వేజ్ బ్యారియర్ ఉండదు. అట్ the same time మీకు ఇంగ్లీషే కాబట్టి కంఫర్టబుల్గా ఉంటారు మీరు లాంగ్వేజ్తో కూడా. అలాగే మీకు బెనిఫిట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అందుకే మేము ఈ ఫోర్ కంట్రీస్తోనే డీల్ చేస్తున్నాం. అండ్ ఇంకో రీజన్ కూడా ఉందండి ఫోర్ కంట్రీస్ డీల్ చేయడానికి, because apart from thirteen countries నేను ట్రావెల్ చేసినా కూడా ఓన్లీ ఫోర్ కంట్రీస్తోనే నేను ఎంఓఎస్ తీసుకున్నాను. అంటే మీకు మనకి డైరెక్ట్లీ కంపెనీస్ రిక్రూట్మెంట్ ప్యానల్స్ నుంచి ఎంఓఎస్ ఉండటం వల్లే మేము ఈ ఫోర్ కంట్రీస్తోనే డీల్ చేస్తున్నాం. అవుట్ ఆఫ్ కంట్రీస్ అనుకోండి, మేము ఏదో థర్డ్ పార్టీ వెండర్స్తో అప్రోచ్ అవ్వాలి. So third party vendors work ఎలా చేస్తారు అనేది మాకు తెలియదు. We will be the face of index to the client. అందుకని ఆ రిస్క్ తీసుకోలేము కాబట్టి మేము మాకు ఎంఓయూస్ ఉన్న కంట్రీస్తో మాత్రమే డీల్ చేస్తున్నాం. ఇది కమింగ్ టు Skilled ప్రొఫైల్ అండి. అండ్ Skilled ప్రొఫైల్స్కి మనకి ఇండియాలో లైక్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసుకుని రీసెంట్గా ఫ్రెషర్స్, అంటే వితౌట్ ఎనీ ఎక్స్పీరియన్స్, మాకు ఎక్స్పీరియన్స్ లేదు మ్యామ్, మేము జస్ట్ ఎడ్యుకేషన్ పర్సీవ్ చేసాము, జస్ట్ కంప్లీట్ చేసుకున్నాము, మాకు ఆపర్చునిటీ ఉంటుందా, ఎక్స్పీరియన్స్ వాళ్ళని మాత్రమే కన్సిడర్ చేస్తారా, ఇట్లాంటి డౌట్స్ ఉన్నాయి. అలా ఏం లేదండి. జస్ట్ మీరు if you pursued your masters or else like if you complete I mean pursued your BTech recently, అంటే just twenty twenty five twenty twenty four complete చేసిన వాళ్ళకు కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెషర్స్గా. Here fake experience అయితే ఏమీ పెట్టమండి, ష్యూర్ ఫేక్ అస్సలు యాక్సెప్ట్ చేయము. మీకు ఏ డాక్యుమెంట్స్ అయితే ఒరిజినల్గా ఉన్నాయో అవే పెట్టి మీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాం. దానికి మీకు జాబ్ రోల్స్ ఏం వస్తాయి ఏంటి ఫస్ట్ టైం మీతో డిస్కస్ చేసి everything we discuss with you in detail. అసలు ప్రాసెస్ ఎలా ఉంటుంది, మీకు ఏంటి ఎట్లా ఉంటుంది, ప్యాకేజెస్ ఎలా ఉంటాయి, ఏ జాబ్ రోల్స్ మీకు వస్తాయి, దానికి మీకు ఎంత ప్యాకేజ్ వస్తాయి, ఇవన్నీ కూడా మీతో డిస్కస్ చేసి ఆ ఏదైతే మేము ఆ కన్సల్టేషన్ ఉంటుందో మీరు ఫస్ట్ మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్, ఆ బేసిక్ కన్సల్టేషన్కి మేము ఎలాంటి ఛార్జ్ చేయమండి. మీకు ఇన్ డీటెయిల్డ్ పిక్చర్, మీ ఫైల్ గురించి డీటెయిల్డ్ పిక్చర్ ఇచ్చి మీరు వన్స్ ఓకే అన్న తర్వాత మేము దాని మీద వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాం. అండ్ ఇక్కడ మనకి Skilled ప్రొఫైల్స్కి మేబీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఎంత ప్యాకేజెస్ వస్తున్నాయి అనేది మీరే ఇమాజిన్ చేసుకోవచ్చు. రీసెంట్గా మేము ఒక సెవెన్ టు ఎయిట్ ఫైల్స్ని లాస్ట్ టెన్ డేస్ బిఫోర్ మేము పంపించామండి ఐర్లాండ్ అండ్ నెదర్లాండ్ ఈ కంట్రీస్కి. వేర్ వాళ్ళకి ఇక్కడ వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళ ప్యాకేజెస్ అంటే లైక్ మంత్లీ ప్యాకేజ్ వచ్చే మంత్లీ వాళ్ళ పే వచ్చేసి that will be around like forty thousand fifty thousand salaries వచ్చేవి వాళ్ళకి. బట్ ఇప్పుడు వాళ్ళకి అక్కడికి వెళ్ళినప్పుడు very fancy package where we can't really imagine like three point five lakhs నుంచి four point five lakhs salary ప్యాకేజ్లో ఉన్నారు per month. So just imagine మీకు కనుక నిజంగా బేసిక్ క్వాలిఫికేషన్ ఉండి మీ మీరు ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నారో దాని మీద బేసిక్ నాలెడ్జ్ ఉంటే కనుక ఖచ్చితంగా Flying Borders will help you for sure. And మీకు ఆ కన్సల్టేషన్ కోసం మీరు ఎప్పుడైనా అప్రోచ్ అవ్వచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇన్ డీటెయిల్ ఇస్తారండి. మీకు అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తారు, where we will not charge anything for your consultation. ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ మా బ్రాంచెస్ విజయవాడ, హైదరాబాద్, వైజాగ్, మొత్తం త్రీ ప్లేసెస్లో మా బ్రాంచెస్ ఉన్నాయి. మీరు ఎక్కడ నియర్ బై అయితే అక్కడికి వెళ్ళి మీరు ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. We are here to help you for sure. Thank you.